AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఆధ్వర్యంలో జయహో బీసీ సభను నిర్వహించారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు బీసీలను అన్ని విధాలుగా ఆదుకున్నారని, బీసీల అభ్యున్నతికి తెలుగుదేశం పార్టీ అన్ని రకాల సహకారాలు అందించిందని గుర్తు చేశారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం బీసీల గొంతు నొక్కి వారిని అభివృద్ధికి దూరం చేశారని, అధికార పార్టీ నేతలను ప్రశ్నించిన బీసీ బడుగు బలహీన వర్గాల వారిని ఎంతో మందిని కిరాతకంగా చంపి అరాచక పాలన చేస్తున్నది ఈ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అని తీవ్ర ఘాటు విమర్శలు చేశారు. ప్రస్తుతం మన రాష్ట్రానికి రాజధాని కూడా లేని పరిస్థితుల్లో ఉన్నామని, దీనికి ప్రస్తుత ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని విమర్శనాస్త్రాలు సంధించారు. ఈ ప్రభుత్వంలో యువత తప్పుదోవ పట్టి డ్రగ్స్కు బానిస అవుతున్నారని, యువతకు ఉపాధి మరియు సరైన విద్య ఈ ప్రభుత్వం అందించడం లేదని ముఖ్యమంత్రిపై నిప్పులు చెరిగారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగురవేయడానికి మీరు సిద్ధంగా ఉండాలని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా టీడీపీ మండల కన్వీనర్ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు ఉచితంగా విదేశీ విద్య, బేస్తవారికి పనికొచ్చే ద్విచక్ర, త్రిచక్ర మరియు నాలుగు చక్రాల వాహనాలను 75% సబ్సిడీలో అందించాలని, ఇది కేవలం ఒక చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యమైందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి, భార్గోరాం, మండల టీడీపీ కన్వీనర్ శ్రీకాంత్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ యామ గుర్రప్ప, నంద్యాల బీసీసీఎల్ అధ్యక్షుడు మల్లికార్జున, రాజేష్ గౌడ్, బీసీ సంఘం నాయకులు, బేస్తా, రజకులు, నాయి బ్రాహ్మణులు, మేదర సంఘం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శివశంకర్ యాదవ్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నంద్యాల రావాల్సిందిగా కోరుతాను. శివశంకర్ యాదవ్ గారు.
సిరివెల్ల మండలం సంబంధించిన కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జయహో బీసీ ఈ కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా బీసీల కోసము పెట్టి బీసీలకు జరుగుతున్న అన్యాయము, బీసీల మీద జరుగుతున్న దాడులు ప్రతి ఒక్క మండలంలో అందరినీ పిలిపించుకొని వాళ్ళకి చైతన్యపనం చేసేలాగా ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అని చెప్పి కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది కేవలము బీసీల కోసమే కాదు, ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క కులంలో ప్రతి ఒక్క మతంలో పెట్టినా కూడా తక్కువే. ఎందుకంటే ఈరోజు కేవలం బీసీలకే కాదు, ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఈ విధంగా సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఎవరి నెత్తి మీద అయితే చేయి పెట్టి ముద్దులు పెట్టి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినారో అదే చేయి ఈ రోజు మన అందరినీ కూడా పాతాళంలోకి తొక్కేస్తుంది. బీసీలు మా వెంటున్నారు వెంటున్నారు అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. బీసీలు వెంటుండడం పక్కన పెట్టండి, బీసీలు వెన్ను విరిచి ఇల్లుగాడ కూర్చోబెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వము. ఈరోజు కార్పొరేషన్లు పెట్టినారు. కార్పొరేషన్లు పెట్టింది బీసీల కోసమేమో, కార్పొరేషన్ల ద్వారా బీసీలకు నిజంగా మేలు జరుగుతుందేమో అందరం కూడా అనుకున్నాం. కానీ ఎన్ని చావు తెలివితేటలంటే కార్పొరేషన్లు పెట్టి ఆ కార్పొరేషన్ తాకట్టు పెట్టి ఏ ఒక్క ఆ కార్పొరేషన్ సంబంధించిన
నారా చంద్రబాబు నాయుడు గారు 2019 నుంచి ఈ రోజు వరకు బీసీలపై జరుగుతున్న దాడులు, తర్వాత బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతోనే ఈ జయహో బీసీ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు సిరివెల్లకు రావడం జరిగింది. ముఖ్యంగా మీరు అందరు చూస్తున్నారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి వార్డులో ఉన్న సామాన్య కార్యకర్త వరకు ఎంతో మంది మీద అక్రమ కేసులు బనాయించి ఎంతో మంది బీసీలను గురి చేస్తున్నారు. అలాగే దాదాపుగా ఈ సైకో సీఎం అయిన తర్వాత బీసీలను దాదాపుగా 70 మందిని హత్య చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే విదేశీ విద్య ఉందో బీసీలకు, దాన్ని కంప్లీట్ గా దాన్ని రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే బీసీలు ఫారిన్ వెళ్ళి చదువుకుంటే తన ఆటలు సాగవనే ఉద్దేశంతోనే ఎస్సీ ఎస్టీ బీసీలకు విదేశీ విద్యను దూరం చేసిన సైకో సీఎం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా
వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా ఈ వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, మండలం నుంచి వచ్చేసినటువంటి వివిధ కులాల బీసీ సోదరులందరికీ కూడా, అదేవిధంగా పత్రికా విలేకరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మన మండలానికి ఈ బీసీ సాధికార సమావేశం ఏర్పాటు సందర్భంగానే మనకు ఒక శుభవార్త కూడా మీ అందరికీ. మీరందరూ కూడా అఖిలప్రియ అంటే ఎంతో అనుమానాలతో ఎదురుచూస్తున్నారు. అటువంటి అనుమానాలన్నింటి కూడా మరి పటాపంచలు చేస్తూ ఈరోజు మన అఖిలప్రియ గారికి మరి నియోజకవర్గం తరపు నుంచి అభ్యర్థిగా మరి ప్రకటించడం జరిగింది. ఇప్పటికైనా కూడా అందరూ మీ అనుమానాలన్నింటి పక్కన పెట్టి జరగబోయే కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోయే విధంగా సహకరిస్తారని చెప్పి కూడా కోరుకుంటూ, మరి ఈ సాధికార కమిటీ సమావేశం ముఖ్యంగా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఈ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టడం జరిగిందో ఆ రోజు నుంచే ఒక బీసీ కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మరి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా మరి ఆ రాజకీయంగా పైకి తీసుకురావడమే కాకుండా మరి అట్టడుగున ఉన్నటువంటి అందరికి కూడా మరి తప్పకుండా వారికి కూడు గుడ్డ నీడ అనే ఉద్దేశంతో మరి మొదలుపెట్టినటువంటి ఈ బీసీ సంఘాలన్నింటినీ కూడా ఈరోజు మరి మన చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో రకాలుగా మీకు అందరికీ మరి వివిధ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్ని కూడా కార్పొరేషన్లు పెట్టి ప్రతి కార్పొరేషన్ కూడా మరి తప్పకుండా కొన్ని వేల కోట్లు కేటాయించి అందరికి కూడా మరి బీసీలకు అందరికి కూడా సబ్సిడీలతో అందించడం జరిగింది. అదేవిధంగా.